చూచూ మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
చూచూకి ఒక చిన్ని పప్పి ఉండేది. ఇక దాని పేరు బబుల్స్. చూచూకి బబుల్స్ అంటే చాలా ప్రేమ. చూచూ ప్రతిరోజు బబుల్స్ నడిపించడానికి పార్కుకు తీసుకెళ్లేది. చూచూ బబుల్స్ ని పరిశుభ్రంగా ఉండేలా చూసుకుంటూ ఉండేది.
గుడ్ నైట్ బబుల్స్, హాయిగా నిద్రపో.
బబుల్స్ ని వెట్ దగ్గరికి తీసుకెళ్లే సమయం వచ్చినప్పుడు చూచూ ఆ విషయాన్ని తండ్రికి గుర్తు చేసేది కూడా.
ఈ రోజు సోమవారం నాన్న, మనం బబుల్స్ కి వ్యాక్స్ వేయడానికి తీసుకువెళ్ళాలి.
ఓకే, తప్పకుండా చూచూ.
ఆ వెట్ ఒక జంతువుల డాక్టర్. అతను బబుల్స్ ఆరోగ్యంగా ఉండేలా చూడగలడు. వెట్ బబుల్స్ ని చాలా ఆదరంగా చూశాడు. దానికొక ప్రత్యేకమైన కుక్క బిస్కెట్లు కూడా ఇచ్చాడు.
ఇలా రా బబుల్స్, నా దగ్గర నీకోసం కొన్ని చక్కటి బిస్కెట్లున్నాయి. Good boy,
Bubbles వెట్ని చూసి భయపడ్డం మానేసింది. అది అతను చేసే చెకప్లను ఎంజాయ్ చేయటం మొదలుపెట్టింది. ఇక టీకా వేయించుకున్నప్పుడు కూడా బబుల్స్ అస్సలు భయపడలేదు.
good boy Bubbles, very good.
Bubbles ఎలా తినిపించాలో ఆ వెట్ చూచూకి చెప్పాడు.
ChuChu, నువ్వు ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. బబుల్స్కి పప్పీలకు పెట్టే ప్రత్యేకమైన ఆహారాన్నే పెట్టాలి. అది మనం తినే తిండి తినకూడదు. బబుల్స్ కనుక మనుషులు తినే ఆహారం తింటే అది అనారోగ్యానికి గురి అవుతుంది.
నేను గుర్తుంచుకుంటాను.
ఒకరోజు చూచూ స్నేహితుడు కస్లీ చూచూతో ఆడుకోవడానికి ఇంటికొచ్చాడు.
Hi everyone.
Hi Kasli.
చూచూ తల్లి మిస్సెస్ చార్లీ పిల్లల కోసం చక్కటి పిజ్జా చేసింది. ఆ పిజ్జా వాసన చాలా రుచికరంగా ఉంది. బబుల్స్ ఆ పిల్లలు ఏం తింటున్నారో చూడ్డానికొచ్చింది. బబుల్స్ తమని గమనించడం కస్లీ చూశాడు. ఇక కస్లీ లేచి ఆ కుక్క పిల్లకి ఒక పెద్ద పిజ్జా మొక్క ఇచ్చాడు.
హాయ్ బబుల్స్, ఆకలిగా ఉందా? నీకు కూడా కొద్దిగా పిజ్జా కావాలా? ఇదిగో ఒక ముక్క తీసుకో.
కస్లీ బబుల్స్కి ఏం తినిపిస్తున్నాడో చూచూ గమనించింది. చూచూ వెంటనే కస్లీని ఆపింది.
కాస్లీ, దయచేసి బబుల్స్ కి పిజ్జా పెట్టకు. ఈ పిజ్జా మనం తినటానికి. బబుల్స్ కి ప్రత్యేకమైన పప్పీస్ ఫుడ్ ఉంటుంది. మనం తినేది తింటే దాని ఆరోగ్యం పాడైపోతుంది.
కొంతసేపటి తర్వాత బబుల్స్ ఆడుకోవడం ఆపేసింది. ఒక మూల కూర్చొని మూలగడం మొదలుపెట్టింది. చూచూ వెంటనే మిస్సెస్ చార్లీని పిలిచింది.
అమ్మా, తొందరగా రండి, బబుల్స్ ఏడుస్తుంది. అయ్యో పాపం, బబుల్స్కి ఒంట్లో బాగోలేదనుకుంటా. వెంటనే వెట్ దగ్గరికి తీసుకువెళ్దాం.
మిస్సెస్ చార్లీ, చూచూలు బబుల్స్ ని గబగబా వెట్టు దగ్గరికి తీసుకెళ్లారు.
బబుల్స్ ఏడుస్తుంది డాక్టర్. అది కొద్దిగా పిజ్జా తిన్నందుకు దాని ఆరోగ్యం పాడైపోయినట్టుంది.
నువ్వు చెప్పింది నిజమే చూచూ. పిజ్జాయే బబుల్స్కి కడుపు నొప్పొచ్చేలా చేసింది.
వెట్ బబుల్స్కి కొద్దిగా మందు పట్టించాడు.
ఇది నీ కడుపు నొప్పిని తగ్గిస్తుంది బబుల్స్.
ఆ వెట్ చూచూకి ఏం చేయాలో చెప్పాడు.
చూచూ, ఒక వారం మొత్తం నువ్వు బబుల్స్కి ఈ మందు పట్టాల్సి ఉంటుంది. అలాగే అది కేవలం పప్పీ ఫుడ్ మాత్రమే తినేలా చూసుకోవాలి.
నేను చూసుకుంటాను, thank you.
Chuchu Mrs చార్లీలు ఇంటికి తిరిగొచ్చేసరికి కస్లీ తమ కోసం ఎదురుచూస్తుండడం గమనించారు. అతను బబుల్స్ గురించి చాలా కంగారు పడుతున్నాడు.
చూచూ, బబుల్స్ కి అంతా బానే ఉందా? దానికి నేను పిజ్జా పెట్టినందుకు క్షమించు. దానివల్ల దాని ఆరోగ్యం పాడవుతుందని నాకు తెలీదు. నన్ను క్షమించు బబుల్స్.
చూచూ బబుల్స్ ని చాలా బాగా చూసుకుంది. ఇక ఆమె దానికి అచ్చం డాక్టర్ చెప్పినట్టే మందులు కూడా వేసింది. త్వరలోనే బబుల్స్ కడుపు బాగుపడింది. అది మళ్లీ తన తోకని ఊపడం, ఆనందంగా మొరగడం ప్రారంభించేసింది.
ఓ బబుల్, ఇప్పుడు నువ్వు చాలా బాగున్నావు. అవును చూచూ, బబుల్స్ ఇప్పుడు చక్కగా ఉంది. అంతా నీ వల్లే. నీ ప్రేమ ఆదరణలే బబుల్ బాగుపడేందుకు సహాయపడ్డాయి.
చూచూ తన్ని ప్రేమిస్తుందని, తనని జాగ్రత్తగా చూసుకుంటోందని బబుల్స్ అర్థం చేసుకుంది. దాంతో అది చూచూ బుగ్గని ఒకసారి చక్కగా నాకింది. ఇది ఆమెకి thank you చెప్పే పద్ధతి.
కొన్ని రోజుల తర్వాత చూచూకి జ్వరం వచ్చింది. చూచూ ఇంట్లోనే ఉండిపోవలసొచ్చింది. తన స్నేహితులతో ఆటల్ని ఎంతో మిస్ అయింది. చూచూకి ఒంటరిగా అనిపించింది. బబుల్స్ చూచూని గమనించసాగింది. ఆమెకి ఎంత ఒంటరిగా అనిపిస్తుందో అర్థం చేసుకుంది. దాంతో అది ఒక బంతిని తీసుకొచ్చి చూచూతో ఆడుకోవడం మొదలుపెట్టింది.
నీకు బాల్తో ఆడుకోవాలనుందా బబుల్? ఓకే.
చూచూ ఇంకా బబుల్స్ ఆ సాయంత్రం చాలా సరదాగా గడిపారు. చూచూ ఆఖరికి తన స్నేహితుల మీద బెంగపడ్డం కూడా మానేసింది.
<laughs> నువ్వు నాకెంతో సంతోషాన్ని ఇచ్చావు బబుల్స్. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి.
అదొక చక్కటి అందమైన ఉదయం. చూచూ ఆమె స్నేహితులు ఒక పార్కుకు వెళుతుంటే వాళ్లకా వీధిలో కొన్ని కుక్కపిల్లలు కనిపించాయి.
చూడండి, కుక్క పిల్లలు.
ఇవి చాలా చిన్నగా ఉన్నాయి.
1 2 3 4 5 6. ఇక్కడ 6 కుక్క పిల్లలున్నాయి.
ఓ, అవి ఏడుస్తున్నట్టుగా ఉన్నాయి. వాటికి ఆకలిగా తమ తల్లి కోసం బెంగగా ఉన్నట్టున్నాయి. మనం వీటి కోసం కాస్త పాలేమైనా తీసుకొద్దాం.
చూచూ తన స్నేహితులకి ఆ కుక్కపిల్లల్ని చూస్తుండమని చెప్పింది. తర్వాత ఇంటికి వెళ్ళింది. ఆ కుక్కపిల్లలు తాగడానికి కొన్ని చిక్కటి పాలు తీసుకొచ్చింది. ఆ కుక్కపిల్లలకి చాలా ఆకలిగా ఉంది. అవి గబగబా ఆ పాలని తాగేశాయి. ఆ కుక్కపిల్లల కడుపులు నిండగానే అవి ఆనందంగా తమ తోకల్ని ఊపాయి. ఆ పిల్లలతో చక్కగా ఆడుకున్నాయి.
ఇదిగో కుక్క పిల్లలు, ఇదిగో ఇదిగో.
చూచూ ఆ కుక్కపిల్లల తల్లి తిరిగి రావడం కోసం చాలాసేపు ఎదురుచూసింది. కాని అది తిరిగి రాలేదు.
మనం ఇక ఇంటికి వెళ్లాల్సిన సమయం అయింది. కానీ ఈ చిన్ని కుక్క పిల్లల గురించి నాకు కంగారుగా ఉంది. ఇవి ఒంటరిగా జీవించేందుకు ఇప్పుడు మరీ చిన్నవి కదా.
నాకు తెలుసు చూచూ, ఇప్పటికే ఆలస్యమైంది. అమ్మ నాన్న కంగారు పడతారు. ఇప్పుడు మనందరం ఇంటికి వెళ్ళిపోయి రేపు పొద్దునే వచ్చి చూద్దాం.
చూచూ ఆమె స్నేహితులు వెళ్ళిపోవడానికి సిద్ధమవుతుంటే ఆ కుక్కపిల్లలు వారిని అనుసరించటం మొదలుపెట్టాయి.
ఓ, అలా చూడండి, ఆ కుక్క పిల్లలు మనతో రావాలనుకుంటున్నాయి. అలా ఒంటరిగా ఉండలేకపోతున్నాయి. మనం వీటిని ఇంటికి తీసుకువెళ్ళగలిగితే బాగుండేది.
నాకు కూడా ఇంటికి తీసుకెళ్లాలనే ఉంది, కానీ మనం అమ్మా నాన్నల్ని అడగలేదు. కానీ వాళ్ళు ఏమంటారో.
ఆ కుక్క పిల్లల్ని ఒంటరిగా వదిలేయడానికి చూచూ మనసు ఒప్పుకోలేదు. దాంతో ఆమె వాటిని తనతో తీసుకువెళ్ళింది. చూచూ ఇంటికి చేరుకోగానే తన తల్లిదండ్రులకి ఆ కుక్కపిల్లల గురించి చెప్పింది.
అమ్మా, నాన్న, పాపం ఈ చిన్ని కుక్క పిల్లలన్నీ ఒంటరిగా ఉన్నాయి. మేం వీటిని సురక్షితంగా ఉంచాలనుకుంటున్నాం.
వీటిని ఇంటికి తీసుకొచ్చినందుకు చాలా సంతోషం చూచూ.
ఈ కుక్క పిల్లలకి చక్కటి ఇల్లు వెతికేందుకు మేం సహాయం చేస్తాం.
వాటిలో కొన్ని మనతో పాటు మనింట్లోనే ఉంచుకోవచ్చు.
నిజంగా?
హుర్రే!
మీరిద్దరూ చాలా మంచివాళ్ళు. Thank you.
చూచూ చాలా ఆనందించింది. ఆ కుక్కపిల్లల్ని చూసుకోవటంలో సాయం చేసినందుకు ఆమె తన తల్లిదండ్రులకి ధన్యవాదాలు చెప్పింది. ఆ కుక్కపిల్లలు కూడా ఆనందంగా తమ తోకల్ని ఆడించాయి. తమకు సురక్షితమైన కొత్త ఇళ్లు వెతికేందుకు సాయం చేస్తున్న చూచూ ఆమె తల్లిదండ్రులకి కృతజ్ఞతలు తెలిపాయి. రీసెస్ సమయంలో చాచా ఒక్కడే ఒంటరిగా కూర్చున్నాడు. తను స్నాక్స్ కూడా తినలేకపోయాడు, ఎందుకంటే అతను ఆ కుర్రవాడి గురించే కంగారు పడుతున్నాడు.
నాకు దెబ్బ తగిలింది.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Kasli. Happy birthday to you.
మీ అందరికీ thanks.
మనమందరం కలిసి ఒక చిన్న ప్రాజెక్ట్ చేయబోతున్నాం. రేపు మన స్నాక్స్ని మనమే తయారు చేసుకుందాం, సరేనా? మీ అమ్మల్ని నేర్పించమని అడగండి. మీకు నచ్చిన కొన్ని స్నాక్స్ ఎలా చేయాలో మీరు వాటిని తెలుసుకోండి.
చూచూ, చాచా, చీకా, చీకు ఎంతో చక్కగా ప్రవర్తించారు. వాళ్ళందరికీ ఒక స్కూప్ తమకెంతో ఇష్టమైన ఐస్ క్రీం దొరికింది. కాని కస్లీ వంతొచ్చేసరికి అతనిలోని దురాశ పెరిగిపోయింది.